చూసినప్పుడైతే చాలా చక్కగా అయితే కొక్కులు అయితే నాటించడం జరిగింది. చాలా లేతగా ఉన్నాయి అయితే కొక్కులు అయితే చిన్న చిన్న ఉన్నాయి, మొగ్గలుగా ఉన్నాయి. ఇక్కడైతే వెరైటీగా కనబడుతున్నాయి చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారు కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మేము వెదురుకొక్కులకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇలాగైతే మా అమ్మాయి అతను కూడా అయితే వెదురుకొక్కులకి అయితే వెళ్దామనేసి బయలుదేరిపోయాం. అయితే మేమైతే కొండకు వెళ్ళినప్పుడు అయితే వెదురు దుబ్బులు అయితే ఇలాగ కనబడింది. అయితే పత్తి దుబ్బుకైతే మేము వెతికేస్తున్నాం. వెతికిస్తుండగా ఇక్కడైతే మరి మాకైతే రెండు కొక్కులు అయితే కనిపించినట్టు ఇవి. అదే కొక్కులో కాదని దగ్గర వెళ్ళి చూస్తే వెదురు కొక్కులు అయితే ఇక్కడైతే ఎక్కువ లేదు కానీ రెండే మొలిచింది. ఇవైతే ఇలా కోసుకుని అయితే మరి ఇంకా ముందుకు వెళ్ళిపోతున్నాం. ఇంకా వెళ్ళినప్పుడు అయితే మాకు ఇంకా కనబడతాయి పడతాయి అనేసి మేమైతే వెళ్ళినప్పుడైతే ఇక్కడైతే ఇంకా కొన్ని కనిపించింది. ఈ కనిపించిన కొక్కులు అయితే మరి తీసుకుందాం అయితే అవైతే ఎలా కోయాలో మీకు చూపించబోతున్నాను. ఈ వెదురు కొక్కులు అయితే మరి అవైతే ఎలా కోసుకోవాలి అన్నప్పుడు ఇలాగైతే అవైతే మరి కోసుకొని మనమైతే సంచికి వేసుకోవాలి. ఇలాగైతే మరి నేనైతే తీస్తూ ఉన్నాను. అవైతే మరి తీసిన కొక్కు అయితే మీకు చూపించబోతున్నాను. ఇవైతే ఇలా ఉంటాయి వెదురు కొక్కులన్నీ చూడండి. ఇలాగైతే వెదురు కొక్కులు ఉంటాయి. ఇవి అయితే నేను సంచి కోసుకుని నింపుకొని బయలుదేరిపోయాను. ఇంకైతే మలక దుబ్బుకు వెళ్ళినప్పుడు ఇక్కడైతే మరి చూసినప్పుడైతే రెండు మూడు కనిపించినట్టు అయింది. ఇవైతే మరి తీసుకోవాలని నేనైతే ఆశపడ్డాను. ఆశపడిని మరి మొత్తం అయితే కోసుకున్నాను. కోసుకుని అయితే బయలుదేరిపోయాను. మళ్ళకు మళ్ళీ అయితే వెళ్ళినప్పుడైతే ఇక్కడ చాలా ఎక్కువ కనిపించినట్టు అయింది. అవును, ఇక్కడ చాలా ఎక్కువ ఉన్నాయి కొక్కులు అయితే మరి చిన్న చిన్న మొగ్గలు అయితే ఉన్నాయి, అలాగే పెద్దవి కూడా ఉన్నాయి. ఇవైతే మరి ఇంకా కోసేయాలనేసి నేనైతే అనుకున్నాను. ఇంత చక్కగా కనిపించినప్పుడు నాకు సంతోషం అనిపించింది. ఇలాగైతే కుక్కలు అయితే మేము కోసుకొని సంచికైతే వేసుకున్నాను. ఇలాగ వేసుకున్న తర్వాత బయలుదేరిపోయాను. మళ్ళీ ఇలాగైతే వెళ్ళిపోతుండగా నాకైతే ఇంకా వెదురడివంతా ప్రతి దుబ్బుకైతే ప్రతి చెట్టుకైతే వెతికేస్తున్నాను. ఎక్కడ దొరుకుతుంది అనేసి ఇంకా వెతికేస్తుండగా నాకైతే మరి ఇంకా వెళ్ళిపోతుండగా మరి ఇక్కడైతే కొన్ని అయితే కనిపించడం జరిగింది. ఇక్కడైతే వెదురు ఆకులు మరి కప్పుకొని పోయినాయి. వెదురు ఆకులు అయితే మరి కప్పుకొని వెదురు కర్రలు అయితే గాలికి కప్పుకొని పోయినాయి. ఇవైతే మరి ఇలా అయితే మనం నీట్గా చేసుకున్న తర్వాత మనమైతే ఎదురుకోక కోసుకోవాలి. అందుకని నేనైతే ఇవన్నీ నీట్గా చేస్తూ ఉన్నాను. నీట్గా చేసిన తర్వాత అయితే మనం కోసుకుని మరి ఈ సంచికి అయితే నింపుకొని వెళ్ళిపోదామనేసి నేను అనుకుంటున్నాను. అలాగైతే కోసుకొని బయలుదేరిపోయాను. ఇలాగైతే బయలుదేరి వెలుస్తుండగా మరి కొంత దూరం వెళ్ళినప్పుడు ఇక్కడ కొక్కు కనిపించింది. ఇది అలసంది కొక్కు అంటారు. ఇది భూమి పైన మొలుస్తుంది. ఇలా అయితే వెళ్ళినప్పుడు అయితే మా మాయ అయితే కింద నుంచి వచ్చేస్తున్నాడు. ఎక్కడ కూడా కనిపించలేదు. మాట్లాడుకుని వస్తే ఇక్కడైతే ముందు నాటిన కొక్కులు కులిపోయినప్పుడు నాకు బాధ అనిపించి ఇక్కడైతే రెండు అయితే కనిపించింది. అలాగైతే కోసుకొని బయలుదేరి వెళ్ళిపోదాం అనేసి ఇంకా వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోయినప్పుడైతే ఇలాగైతే మా మాయగారు కూర్చొని కొక్కులు అయితే ఎక్కువ నాటలేదనేసి అంటున్నాడు. అలాగనే మేము బయలుదేరిపోయి వెళ్ళినప్పుడైతే నాకైతే ఇక్కడ ఎక్కువ కొక్కులు కనిపించింది. చాలా మొగ్గలైతే పెద్ద కొక్కులు అయితే కనిపించినప్పుడు చాలా సంతోషపడ్డాను నేనైతే. నాకైతే కొక్కులు ఎక్కువ దొరికిందని. ఇలాగైతే ఇవైతే మరి కోసేసి సంచికైతే నింపుకొని ఇంకా బయలుదేరిపోయాను. ఇలాగైతే బయలుదేరి వెళ్ళిపోతుండగా ఇక్కడైతే దూరంచి ఒక రెండు కొక్కులు కని కనబడినట్టు అయింది. అక్కడైతే దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ రెండే రెండు కనిపించింది. ఇవైతే మరి కోసుకుందామనేసి నేనైతే ఇంకా దగ్గరికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు అయితే ఆ కొక్కులు అయితే కోసుకున్నాను. ఇవైతే కోసుకొని మరి ఈ కొక్కులు అయితే కోసుకొని బయలుదేరిపోయి మళ్ళీ అయితే వెళ్ళిపోతుండగా ఇక్కడైతే మా ఎదురు అడవి అయితే ఇలాగ ఉంటుంది. ఈ అడవి మొత్తం అయితే వెతికి ఉంటూ వచ్చేసాము. అయితే ఈ దుబ్బుకు చూసినప్పుడు దూరంచి మరి ఇక్కడైతే రెండు కొక్కులు కనిపించింది. ఇవైతే మరి కోసుకుందాం ఇంకా దగ్గరికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఈ కొక్కులు అయితే కోసుకొని ఇలాగైతే కొండంతా తిరిగేసి మా ఊరికైతే బయలుదేరిపోదాం అనేసి తోవకైతే వచ్చేసాము. ఇప్పుడైతే ఊరికి వెళ్ళిపోదామని అన్నాడు మా మాయ అయితే. అలాగైతే పదాం మరి వెళ్ళిపోదాం అనేసి ఇప్పుడైతే బయలుదేరి అయితే ఊరికైతే ప్రయాణం అయ్యి వెళ్ళిపోతున్నాం. ప్రయాణం వెళ్ళిపోతుండగా మా తోవంతా అయితే ఇలాగా గడ్డితో నిండిపోయింది. ఎందుకైతే సొమ్ములైతే కొండకి తోలనందుకు అంత గడ్డి అయితే అయిపోయింది. గోర్జి సొమ్ములు తోలనందుకు ఇలాగైతే మాడేవంతా తోవలన్నీ గడ్డి అయిపోయింది. అలాగనే ఊరికైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాం. ఇలాగ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడైతే మరి మా మాయతోనైతే మరి ఇక్కడైతే కూర్చున్నాం. కూర్చున్న తర్వాత కొక్కులు అయితే కొన్ని అయితే కనిపించి దొరికిందనేసి చూపిస్తున్నాడు. అలా అయితే వండుకున్నాం ఫ్రెండ్స్.